అమెరికా పర్యటనలో భాగంగా తెలంగాణ మంత్రి Ponguleti Srinivasa Reddy California meet and greet లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు ఎన్ఆర్ఐలతో కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలను వివరించారు.
ఎలా ఖమ్మం ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషమండి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ తెలంగాణలో ఎలాంటి మార్పులు వచ్చాయండి?
మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు పూర్తయి పదిహేనో నెలలో అడుగుపెట్టాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా అన్న మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడికి, గ్రామీణ ప్రాంతంలో ఉండే నిరుపేదలకి విద్యకి, విద్యా వైద్యంతో పాటు మౌలిక వసతులతో పాటు అన్నీ ఇటు హెల్త్ అటు ఎడ్యుకేషన్కి పెద్దపీట వేస్తూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. ఇంకా చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. పేదవాడి చిరకాల కోరిక నా శాఖకు సంబంధించిన హౌజింగ్లో కూడా కనీ విని ఎరగని రీతిలో గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే విస్మరించిందో ఆ కార్యక్రమాలన్నింటినీ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈనాడు పూర్తి చేసే దిశలో మన ప్రభుత్వం పనిచేస్తుంది.
సో వరంగల్లో మామునూరు ఎయిర్పోర్ట్ ఉంది కదండి, అది మూసివేయబడ్డది. ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ వచ్చింది, అది ఎప్పుడు పూర్తవుతుందండి?
నిజాయితీగా చిత్తశుద్ధితో వరంగల్ ఎయిర్పోర్టును పూర్తి చేయాలని ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో ప్రత్యేకమైన శ్రద్ధతో జిఎంఆర్ ఏదైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు శంషాబాద్లో ఉందో వారి పర్మిషన్స్ని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వాటిని ఎన్ఓసి తీసుకొని కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడంతోనే కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐఓసి ప్రెసిడెంట్ మనతో పాటు ఉన్నారు మాధవ్. ఈరోజు తెలంగాణ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, చక్కగా అరేంజ్ చేశారు ఎన్ఆర్ఐ మీట్ అండ్ గ్రీట్.
నమస్కారం అండి, టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక్కడికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ట్వంటీ సెకండ్ ఫిబ్రవరి రోజు ల్యాండ్ అయ్యారు. కానీ మాకు టైం ఇచ్చింది మాత్రం ఓన్లీ టూ డేస్ బ్యాక్. రెండు రోజులలో మేము ఇంతగానం అరేంజ్ చేయగలిగినామని అంటే మా తోటి మిత్రులు ఐఓసి కార్యవర్గం సభ్యులు, టీపీసీసీ కార్యవర్గం సభ్యులు అందరి సహకారంతో ఈ ఇదంతా చేయగలిగినాము.